హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే మనం ఇంతకుముందు వీడియోలో ఒక టూ డేస్ బ్యాక్ చూసాము. ఎందుకంటే మధ్యలో కొన్ని వీడియోలు పెట్టాల్సి వచ్చిందండి. అలాగే సండే వచ్చింది, కొంచెం సండే రెస్ట్ తీసుకుంటాను, వీడియోకి గ్యాప్ ఇస్తూ ఉంటాను. ఎవరు ఏమి అనుకోవద్దు, ఎందుకంటే సండే రోజు కూడా తీయాలి అంటే కొంచెం నాకు లెన్స్ ప్రాబ్లం ఉందండి, వాయిస్ ఎక్కువగా మాట్లాడలేకపోతాను. నా వాయిస్ ఏంటంటే నేను మాట్లాడే విధానం కూడా గట్టిగా ఉంటుంది, అందువల్ల నేనేంటి అంటే కొంచెం చిన్నగా మాట్లాడుతూ ఉంటాను, కొద్దిగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. అయితే ఆ రోజు మనం ఏం చేసాము, ఈ యొక్క కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అనేది చూసామన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్కి ఏంటి, back part only front part వేస్తానండి. స్టిచ్చింగ్ అంతే మొత్తం చూపించను, ఎందుకంటే మీకు స్టిచ్చింగ్ వచ్చు ఆల్రెడీ. కట్ వర్క్ అనేది ఎలా అనేది మీకు తెలియదు కాబట్టి నేను ఆ రోజు ఏం చేశానంటే నెక్ వరకు కట్ చేశానండి, హ్యాండ్స్ కట్ చేయలేదు. అదే నెక్కుని ఇలా వేసుకొని హ్యాండ్స్ని మనం ఏం చేయాలంటే ఒక్కసారి ఎంత లూజ్ ఉందో కొలుచుకోవాలి. చూడండి ఇలా ఇలా ఒక్కసారి మనం కొలిచేసుకొని చక్కగా ఇంకో చూడండి పన్నెండు ఉంది. పన్నెండు అంటే మనం ఏం చేయాలి అంటే దీన్ని కొలుచుకోవాలి, ఎంత ఉంది అనేది మనం ఒకసారి స్టిచ్చింగ్ ఇది కొలుచుకోవాలన్నమాట. అంటే ఇది ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ దాకా పన్నెండు ఉందన్నమాట. ఈ పన్నెండు ఇంచుల దాకా మనం ఈ నెక్కుకి ఎంతైతే ఉందో మనం గుర్తులు ఎలా అయితే పెట్టామో అలాగే పెట్టుకుంటూ రావాలన్నమాట. చూడండి ఇలా ఇలా ఎడ్జ్కి వేసేయండి, ఏదైనా ఎగస్ట్రా ఉన్నా ఇటువైపుకి వదిలేయండి. నేను డబల్గా ఫోల్డ్ చేశానండి ఈ బకరాన్ని. ఈ బకరం మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఈ బకరం నెక్ క్యాన్వాస్ అంటారు దీన్ని. ఓన్లీ డ్రెస్సులకి వేస్తూ ఉంటారు ఎక్కువగా, మనం బ్లౌజులకు కూడా వాడుకోవచ్చు, ఓకేనా. ఇది వేయడం వల్ల ఏంటంటే మరీ మందంగా ఉండదు, ప్లస్ ఇదిగా ఉండదు. ఇప్పుడు ఇదే వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే పాషా టైలర్ ఛానల్లో ఇంతకుముందు నేను కట్ వర్క్ బ్లౌజ్ అని పెట్టాను, అది చెక్ చేసుకోండి. ఇప్పుడు సేమ్ దీనిలాగానే డ్రాయింగ్ అనేది మనం వేసుకోవాలన్నమాట. ఇగో ఇది ఉంది చూడండి, ఇగో ఇది one and half inches one and half inches దండి. ఇది టూ ఇంచెస్ కూడా కట్ చేసి చూపించాను మీకు, ఓకేనా. ఇలా ఇలా పెట్టేసి మళ్ళీ దీన్ని యథావిధిగా చూడండి, ఇలా చూడండి ఇంకొక రౌండ్ దగ్గర మనం దీన్ని డ్రాపనింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇలా కొంచెం మనం కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుందండి. డ్రాయింగ్ అనేది ఏంటి అంటే కొద్దిగా మనం దీంతో వేస్తున్నాం కదా పెన్నుతో, కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటుంది మార్కర్తో, ఓకేనా. దీన్ని మనం ఏం చేయాలంటే ఖర్చులు కొంచెం ఉంచేసి కట్ చేసేసుకోవాలి. చూడండి ఇది ఇలా ఇలా చేసేసుకొని యథావిధిగా మళ్ళీ దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. తెలుసు కదా మీకు కట్ చేసుకోవడం, ఇంతకుముందు కటింగ్ వీడియోలో చూపించాను. నక్ నక్కులు రాకుండా కరెక్ట్గా ఇలా చేసేసుకోండి, ఓకేనా. ఇంకా ఇలా ఇలా ఓకేనా. డ్రాయింగ్లో కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మీరు కట్ చేసుకునేటప్పుడు కొంచెం రౌండ్గా వచ్చేటట్టు మీకు అర్థం మనకు అర్థమవుతుందండి ఆటోమేటిక్గా. మార్జింగ్ అనేది మనం చేసేటప్పుడు మనకి ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అక్కడ కొంచెం పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకుంటే చాలు, ఓకేనా. ఇంక ఇలా ఇది కొంచెం ఎక్కువగా అనిపించింది, అందువల్ల నేను చేసేసాను. చూడండి ఇలా, ఓకేనా. ఇలా హ్యాండ్స్ కూడా సేమ్ హ్యాండ్ మనకు బ్లౌజ్ అంతా వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా. ఇలా ఇలా చేసేసుకొని దీన్ని దీంట్లో కలిపేసుకుందాం. ఇలా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం మన హ్యాండ్స్ డిజైన్కి ఇవి ఇవేంటి అంటే నెక్కుకి హ్యాండ్స్కి మనం బ్లౌజును మనం ఏం చేయాలంటే ఐరన్తో అతికించుకోవాలి, ఐరన్ బాక్స్తో ఈ నెక్కుని ప్లస్ దాన్ని. ఓకేనా. ఇప్పుడు దీన్ని నేనేం చేస్తానంటే లైనింగ్కే అతికిచ్చేస్తాను. చూడండి, ఈ లైనింగ్ ఉంది కదా, మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ నెక్కు దీనికి అతికిస్తాను. ఇవి కూడా లైనింగ్ బార్ పీసులు తీసుకొని నేను అతికించుకుంటాను, లేదంటే హ్యాండ్కి. ఓకేనా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి ఇవి హ్యాండ్స్కి, ఈ హ్యాండ్స్కి ఇటు చివర్లో అతికించుకొని మనం లోనకి తిప్పేసుకున్నా కూడా పర్లేదు. ఓకేనా. ఇగో ఇలా నేను ఈ హ్యాండ్స్ ఇవి తీసుకెళ్ళి నేను ఐరన్ బాక్స్తో అతికిచ్చి మీకు చూపిస్తాను. ఎందుకంటే దీనికి వన్ సైడ్ మనకి మనకి చూడండి, ఇగో మీకు మెరుపు కనిపిస్తుంది కదా, గమ్ ఉంటుంది, వన్ సైడ్ ప్రెస్ చేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది అనమాట. ఓకేనా. దీన్ని అతికించుకోవచ్చు మంచిగా. అతికించి నేను స్టిచ్చింగ్తో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా నేను చూడండి బక్రం మంచిగా ఇలా అతికిచ్చేసాను. చూడండి కరెక్ట్గా వస్తుంది ఇక మనకి. ఓకేనా. ఇంకో చూడండి హ్యాండ్స్ రెండు హ్యాండ్స్కి అతికిచ్చేసాను. ప్లస్ ఇది నేను ముందు భాగం ఏంటంటే ఈమె వద్దన్నారు కాబట్టి నేను ముందు పెట్టలేదు. ముందు కూడా ఒక పక్కకి మనం ఇలాగే డ్రాయింగ్ వేసుకునే దాన్ని మనం ఎంత లెంత్ చూసుకొని ఇలా రౌండ్ మీద మనం ఈ లెంత్ తగ్గించుకొని ఈ రౌండ్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఓకేనా. ముందు భాగానికి వన్ సైడ్ అలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసాను. ఇక ఒరిజినల్ పార్ట్ ఒక్కటి కట్ చేసి మనము ఏం చేద్దామంటే కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేద్దాం. ఓకేనా. ఇప్పుడు ఈ పెద్ద బార్డర్ అనేది మనం ఏం చేయాలి, హ్యాండ్స్కి వేయాలి. ఓకేనా. ఈ హ్యాండ్స్ అనేది నేను వేసేసి కట్ చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పా ఫ్రంట్ బ్యాక్ తీసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇక ఈ ఒరిజినల్ కూడా తీయడం మీకు చూపించడం టైం వేస్ట్ అవుతుంది, వీడియో కూడా చాలా లెంత్ అవుతుందండి. ఓకేనా. ఇప్పుడు మనం ఒరిజినల్ అండ్ లైనింగ్ రెండు కట్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత దీన్ని నేను ఏం చేస్తున్నానంటే ఇగో ఇలా పెట్టేసి ఇప్పుడు దీన్ని ఇగో మనం ఎందుకంటే ఇది ఊడిపోకుండా ఫ్యూచర్లో కొంచెం ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేద్దాం. చూడండి ఇలా ఊడదు, కాకపోతే ఏమవుతుందంటే ఉతుకులు ఉతికేటప్పుడు కొద్ది పీసులు పీసులు ఇలా ఊడుతుందన్నమాట. ఇది స్టిచ్చింగ్ ఉందనుకోండి మనకు టెన్షన్ ఉండదు, నీట్గా వస్తుంది. ఓకేనా. ఇలా ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకుందాం. వేసుకున్న తర్వాత దీన్ని సీదా మీద వేసేసి ఇక దీన్ని ఇలా వేసేయడమే. ఇలా వేసేసి ఇక ఆ గనుపులన్నీ మనం ఇలా కుట్టేసుకుంటూ ఆ రౌండ్స్ మొత్తం తిప్పి వేసుకోవటమే. చాలా ఈజీగా ఉంటుంది, కానీ చిన్న కుట్టు పెట్టుకోండి. ఓకేనా. కొంచెం ఇవి తిప్పేసేటప్పుడు కొంచెం చిన్న కుట్టు పెట్టేసుకుంటే బాగుంటుంది. ఓకేనా. ఇంక ఇలా పెట్టేసి చూడండి ఎడ్జ్కి ఇలా దాని ఎమ్మటే వేయండి ఇక స్టిచ్చింగ్ అనేది. ఓకేనా. ఇంక ఇలా కొంచెం నెమ్మదిగా వేయండి, తొందర ఏమీ లేదు, ఓకేనా. ఇంకా ఇలా కొంచెం కొంచెం పాదం కాలుతో లేపుకుంటూ చక్కగా ఇంకా దీని ఎమ్మటే మనకి ఫోల్డ్ అవుతూ ఉండాలన్నమాట స్టిచ్చింగ్ అనేది. చూడండి, కట్ వర్క్ బ్లౌజ్ ఒక్కటి కుడితే సిక్స్ హండ్రెడ్ తీసుకుంటానండి, సిక్స్ సెవెన్ హండ్రెడ్. ఇక దీనికి థ్రెడ్ పైపింగ్ వేస్తే ఏడు ఎనిమిది వందలు, దగ్గర దగ్గర ఎనిమిది వందల దాకా తీసుకుంటాను. ఈ రౌండ్స్కి కూడా థ్రెడ్ పైపింగ్ వేయచ్చు, చాలా బాగుంటుంది, ఓకేనా. మధ్యలో మధ్యలో ఇక్కడ మనకి పోట్లీ బటన్స్ పెట్టొద్దు, చిన్న చిన్న మొగ్గ పెట్టొచ్చు, చాలా ఉంటాయి అన్నమాట. ఇవి ఆది ప్రకారం కట్ చేసాం కాబట్టి మెడ సాగడం గుంజడాలు అవి ఏమి ఉండవు. మనం కూడా ఎక్కడిదక్కడ ఇగో ఇలా చేతులతో ఇలా అదిం పెట్టుకుంటూ ఓన్లీ ఇలా తిప్పుకుంటూ స్టిచ్చింగ్ చేసేసుకోవడమే, ఓకేనా. ఇంక ఇలా మొత్తానికి మొత్తం ఈ రౌండ్స్ మొత్తం కూడా మనం చక్కగా ఇలా ప్లాన్ ప్రకారం చేసుకోవాలండి. చాలా ఈజీగా మనకు వచ్చేస్తుంది చూడండి. కొంచెం ఏంటి అంటే కుట్టేటప్పుడు కొద్దిగా మనకి లేట్ అవుతుందండి బ్లౌజు, కానీ దీని రేటు కూడా మనకు ఉంది కాబట్టి నీట్గా కుట్టుకోవాలి, ఓకేనా. మనం ఏముంది, నాలుగు బ్లౌజులు దమ దమ కుట్టేసే దగ్గర ఒక బ్లౌజ్ ఇలాంటిది కుట్టుకున్నా చాలు కదండి. మోడల్కి మోడల్ ఉంటుంది, మంచి నేమ్ వస్తుంది, చాలా బాగుంటుంది, ఓకేనా. పాపం మన ఛానల్లో చాలామంది సిస్టర్స్ ఉన్నారండి, కాల్ చేస్తూ ఉంటారు. నేను వింటున్నాను పేపర్ కటింగ్స్ గురించి, నెక్ డిజైన్స్ గురించి, హ్యాండ్స్ డిజైన్స్ గురించి. ఈ మధ్యకాలంలో కొంచెం కాల్స్ బాగా వచ్చి కొంతమందిని మనం లిఫ్ట్ చేయలేకపోతున్నాము, ఏమి అనుకోవద్దు. చాలామంది చేస్తున్నారనమాట, ఇన్స్టాగ్రామ్లో చేస్తున్నారు, ఫేస్బుక్ వాళ్ళు చేస్తున్నారు. మన ఐడి అన్ని అన్నిట్లలో ఉందండి. దాంట్లో అయితే టిప్స్ కూడా ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో మనకి మోజోలో, ఫేస్బుక్లో చిన్న చిన్న రీల్స్ టిప్స్ పెడుతూ ఉంటాను, చిన్న చిన్నవి ఎలా మనం చేసుకోవాలని. అందువల్ల దాంట్లో వాళ్ళు కూడా మనకి బాగా ఆర్డర్స్ తీసుకుంటూ ఉంటారు. కొంచెం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఏమనుకోవద్దు, వాట్సాప్లో రిప్లై ఇస్తానండి. మీరు వాట్సాప్లో మీరు ఏదన్నా ఉన్నా కూడా నన్ను వాట్సాప్లో అడగవచ్చు, ఓకేనా. మనకు బ్లౌజ్ కటింగ్స్ కావాలన్నా, నెక్ డిజైన్స్ కావాలన్నా ఏదైనా కూడా వాట్సాప్లో అడగవచ్చు. మన ఛానల్లో డిస్క్రిప్షన్లో నేను కంపెనీ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ఉంటుంది, చక్కగా మీరు దాంట్లో మీరు మాతో చాటింగ్ చేసి మాట్లాడవచ్చు, ఓకేనా. ఇలా మనం రౌండ్గా తిప్పుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక హ్యాండ్స్ అయినా ఇంతేనండి, ముందు భాగమైనా ఇంతే, రివర్స్ మీద వేసుకోవాలి. ఇది సీదా మీద వేసుకొని ఈ బకరం పైకి వేసుకొని చక్కగా మనం ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఈ బకరం కట్ చేసుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఇలా కట్ వర్కులు కూడా మన దగ్గర నెక్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇరవై ఇరవై మెడలు ఇరవై నెక్కులు ఇలా కట్ చేసి ఇస్తాను మీకు. టెన్ బై టెన్ పెట్టి టెన్ ఫైవ్ బై టెన్ పెట్టి అవి మా బ్లౌజులకు వేసుకోవచ్చు, డ్రెస్సులకి సగానికి పెట్టి ఇక్కడ ఈ డిజైన్ వేసుకొని ముందు కూడా వేసుకోవచ్చు. అలా ముందు భాగానికి వెనక భాగానికి ఉపయోగపడేటట్టు ఇరవై నెక్కులు ఇస్తాను, ఎనిమిది వందలండి కొరియర్ ఛార్జీతో కలిపి మీకు చక్కగా. అలాగే హ్యాండ్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మన దగ్గర, అవి కూడా ఇస్తూ ఉంటాను. మీకు కావాలి అనుకున్న వాళ్ళైతే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఓకేనా. ఇంక ఇలా మనం మాత్రం ఇది స్టిచ్చింగ్ చక్కగా ఇలా చేసేసుకోవాలి. చూడండి, మీతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే ఇవన్నీ తిప్పేసాను చూడండి. ఇలా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్ట్రైట్గా దీన్ని ఇలా చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా మనం ఒకేసారి చేయాలంటే చేయలేం కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రౌండ్స్ దగ్గర కాట్లు అనేవి ఇలా పెట్టుకుంటూ ఈ మూలని మనం ఇలా తీసేసుకోవాలి. ఓకేనా? ఇంక ఇలా ఇంక ఇలా పెట్టేయడం, ఈ మూలని ఇలా తీసేసుకోవడం. చూడండి, ఇలా ఇలా పెట్టేయడం, ఇంక ఈ మూలని ఇలా తీసేసుకోవాలి. ఎందుకంటే మందం ఎక్కువగా ఉన్నా కూడా జాకెట్ ఏమవుతుందంటే రౌండ్స్ దగ్గర కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది, అందువల్ల తీసేస్తున్నాను నేను. ఓకే, అది ఉన్నా మనకు ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే సులువైన పద్ధతిలో కటింగ్ నేను చూపిస్తున్నాను మీకు. ఓకేనా? ఇంక ఇలా ఈ మూలలు తీసేసుకోవాలి. ఇలా మనం చక్కగా ఈ యొక్క కటింగ్స్ చేసుకుంటూ ముక్కలు ముక్కలు కనిపిస్తుందండి మీకు. ఇంక ఇలా ఓకేనా, ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. ఈ నెక్ చాలా బాగుంటుందండి, అసలు ఎంత అందంగా ఉంటుందంటే ఇది చాలా అఫీషియల్గా కూడా ఉంటుందన్నమాట ఈ కట్ వర్క్ అనేది. ఏవో చాలా రోజుల నుంచి స్టిచ్ చేస్తున్నాను కానీ ఇది వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి, దగ్గర దగ్గర అర్ధ గంట పడుతుంది. నాకు కస్టమర్లు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, నేను అంతగా టైం స్పెండ్ చేయాలి అంటే కొద్దిగా నాకు షాప్ కదా, నేను షాప్లో వీడియోలు తీస్తూ ఉంటాను కదా, డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బయట కూడా ఇద్దరు నిలబడి ఉన్నారనమాట. ఇలా మనకేంటి అంటే కొంచెం వర్క్ వస్తూ ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియోలు చేయాలి అంటే ఏకంగా చేయలేను, డోర్ వేసుకొని మరీ చేస్తూ ఉంటాను. అంతా మనకి పాత కస్టమర్లు కాబట్టి నేను వీడియో తీస్తానని తెలుసు కాబట్టి వాళ్ళు బయట నిలబడుతూ ఉంటారు. ఇలా ఇగో ఈ ఏలుతో మనం ఏం చేయాలంటే దీన్ని ఇగో ఇలా ఈ ముడతలు లేకుండా చక్కగా ఇలా తిప్పేయాలి మొత్తం. చూడండి, ఇలా ఇలా తిప్పి చక్కగా ఇలా అనండి గట్టిగానే, ఆ ముడతలు అనేవి రావు. ఓకేనా? ఒకేసారి తిప్పేటప్పుడే మనకు ఒక్కసారి ఇలా ఏలుతో గట్టిగా ఇలా అన్నాం అనుకోండి, మరీ గట్టిగా అనొద్దు, ఊడొస్తుంది. బకరంకి వెళ్ళి అనండి. ఓకేనా? ఆ క్లాత్కి వెళ్ళి కాకుండా ఇటు మనం లైనింగ్కి వెళ్ళి ఇగో ఇలా అనండి. ఇలా అంటే అవి మంచిగా లోన కుట్లతో సహా మనకి ఇలా బయటకు వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఏలుతోనే మనకి పని అనమాట. ఓకేనా? ఇలా రౌండ్ కాబట్టి ఏలు ఇలా కొచ్చ కొచ్చగా ఉంటే మనం ఏదైనా సువ్వ లాంటిది ఏదన్నా ఒకటి పెట్టుకోవచ్చు అనమాట. ఇక దీన్ని ఇలా ఉంచుకొని ఒక్కసారి ఈ మూలలన్నీ కూడా మనం సరి చేసుకోవాలి. ఓకేనా? ఇంక ఇలా ఇలా అనుకుంటూ ఇంకా చూడండి, ఇక ఇలా అనాలి. చూడండి, ఇలా ఇలా అంటే ఆ ముడత అనేది పోతుంది అనమాట. ఓకేనా? ఇంక ఇలా ఇలా మళ్ళీ దీన్ని అనుకోవాలి. ప్లస్ చూడండి, ఇక దీన్ని ఇలా పట్టేసి దీన్ని కిందికి పైకి ఇలా గుంజాలి. చూడండి, ఇలా అంటే సెట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇలా గుంజేసి మంచిగా ఐరన్ చేయాలి. ఓకేనా? ఇలా మనం చూడండి చక్కగా మనకి చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్ అనేది చాలా బాగా నీట్గా వచ్చేసింది మనకి. చూసారు కదా ఎంత బాగుంటుందంటే ఇక మనకి ఎక్కడ కూడా కొంచెం తేడా లేకుండా చక్కగా స్టిఫ్గా ఉంటుంది, ప్లస్ బాగుంటుంది. ఇంకా ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకోండి. ఇక హ్యాండ్స్కి మనం ఏం చేయాలంటే ఒకవేళ నడుముకు కూడా మనకు అదే అలాగే కావాలి అనుకుంటే ఇక కుట్టు వేసేసుకొని మొత్తం మనం ఏం చేయాలి అంటే ఇక ఎగస్ట్రా ముక్క అంటే ఇలాంటిదే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసాను చూడండి, అలాగే సేమ్ డ్రా డ్రాయింగ్ వేసుకుని ఇంకొంచెం ఈ నడుముకు సరిపడా వేసుకొని చేతి పని మనం పట్టి కడతాం చూడండి, అలా కట్టేటప్పుడే మనం ఇక దీన్ని ఇలా కుట్టుకొని చక్కగా తిప్పి వేసుకొని చేతి పని చేసుకోవాలి. ఇక నడుముకు కూడా చక్కగా ఇదే డిజైన్ వస్తుంది అనమాట. ఇక అంతే, ఏమీ లేదు. ఓకేనా? ఇక నడుముకు కూడా ఉంటే బాగుంటుంది. ఓకేనా? కానీ కొంతమందికి నచ్చట్లేదు, నడుముకు చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలా పైకి ఉండడం వల్ల నడుము కనిపిస్తుంది అని చెప్పేసి ఫీల్ అవుతున్నారండి. ఇక హ్యాండ్కి కూడా వేద్దాం మనం. ఓకేనా? ఇప్పుడు దీనికైతే మీకు అర్థమైంది కదా. లోన కూడా చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో, మనకి చాలా నీట్గా ఉందన్నమాట. ఓకేనా? ఇలా ఎంత ఇంత బాగుంటుంది. ఇది మరీ బకరం అంటే లా లడ్డుగా అనిపించదు, మరీ ఇదిగా అనిపించదు అనమాట. ఎడ్జ్ కుట్టు వేసేసుకొని ఇక హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేద్దాం. ఓకేనా? ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. ఏంటి అంటే కొద్దిగా మనకి కష్టంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏదైనా మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొద్దిగా ఏంటంటే వెంటనే రాదండి, ప్రతిదీ కూడా మనకి కొంచెం కష్టం అయితే పడాలి. ఓకేనా? ఇంక ఇలా ఇంకా చూడండి, ఇలా మనం ఎడ్జ్కి కుట్టు అనేది వేసేద్దాం. వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్కి చూపిస్తాను. హ్యాండ్కి నేను మంచిగా ఒక వీడియో పెట్టానండి, చాలా బాగా మనకి సక్సెస్ అయింది. అది దగ్గర దగ్గర రెండు లక్షల మంది దాకా cut work hands cutting and stitching పెట్టాను. దాంట్లో చాలా బాగుంది, పర్ఫెక్ట్ కటింగ్ వచ్చిందనమాట. హ్యాండ్ రెండు లక్షల దాకా చూశారనమాట జనాలు, చాలామంది చూశారు దాన్ని. ఆ వీడియో కూడా బాగా మంచిగా చూశారనమాట. అలాగే అందరు కూడా మన వీడియోలు చూస్తున్నారు, కానీ ఒక చిన్న ఇదే అండి, లైకులు చేయండి బాగా. ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో అన్నయ్య నేను చూశాను అని కామెంట్ సెక్షన్ చే చేయండి. ఎందుకంటే కామెంట్లు కూడా ఎక్కువగా పెడుతున్నారు, డౌట్స్ అడుగుతున్నారు, కానీ ఎంతమంది చూస్తున్నారో కూడా నాకు తెలియాలి కదా. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కనీసం నేను చూశాను అని ఒక్క వీడియో ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే ఇలా మనకి పని కోసం ఇబ్బంది పడే సిస్టర్స్ చాలామంది ఉంటారండి. ఇప్పుడు నేను కంపెనీ సెల్లో మాట్లాడుతుంటే అర్థమవుతుంది వాళ్ళకి. కొంచెం మీరు ఏంటి అంటే స్టేటస్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు మన వీడియో లింక్ స్టేటస్లో పెట్టాడు అనుకోండి, కొంతమందికి పరిచయం చేసినట్టుగా ఉంటుంది మన ఛానల్. ఓకేనా? మీరు ఏదో పోయి ప్రత్యేకంగా మన ఛానల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒకరోజు రో వారానికి ఒక్కసారి మన ఛానల్ మీరు ఏం చేయండి అంటే వా స్టేటస్లో పెట్టుకోండి చాలు. ఓకేనా? పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలామందికి యూజ్ అవుతుంది మన ఛానల్ అనేది. ఇంకా ఇలా మనం చక్కగా ఈ రౌండ్స్ అన్నీ కుట్టుతూ మనం ఇలా దీన్ని కుట్టుకోవాలి. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే అంచులు అనేవి ఊడవు, చక్కగా ఉంటుంది. ఇంకా హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఓకేనా? చూపిస్తానండి అవి కూడా, ఎందుకంటే ఇక మళ్ళీ హ్యాండ్స్ దగ్గర కొంచెం ఇబ్బంది పడతారు కదా ఎవరైనా కూడా. ఇక నెక్ అంటే మీకు అర్థమైపోయే ఉంటుంది. చాలా ఈజీ మెథడ్లో, చాలా సులువైన పద్ధతిలో, చాలా నీట్గా. ఇంకా చూడండి, ఇక మనం ఇదేంటి అంటే ఇక బోటిక్ షాపులలో ఎలా కుడతారో ఎలా కుడతారో అని మీరు అపోహ పడుతూ ఉంటారు. ఇక ఇలాగేనండి, ఏమి లేదు, ఇంతే. ఇక కట్ వర్క్ బ్లౌజ్ అనేది ఇదే, ఓకేనా. ఇక ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ చూస్తా, హ్యాండ్స్ కూడా వేస్తాను. ఇది కూడా మనం తిప్పి వేసుకోవడమే. ఒక్క హ్యాండ్ వేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే రెండు హ్యాండ్స్ వల్ల ఇంకొక పది నిమిషాలు వేస్ట్ అవుతుంది కాబట్టి మనకి. ఇంకో చూడండి, ఇలా ఇలా రివర్స్లో పైకి ఇలా పెట్టేసి అటువైపు ఇటువైపు కొంచెం ఖర్చు వదిలేసుకోండి. ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవటమే, ఓకేనా. ఇంక ఇలా ఎడ్జ్కి పెట్టేసి చక్కగా ఇంక ఇలా అక్కడక్కడ కొంచెం బకరం ఎక్కినా ఏం కాదండి, టెన్షన్ పట పడబాకండి, కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మీకు అదొక అనుమానం, వామ్మో అది ఎక్కొచ్చో ఎక్కకూడదు అనేది, పలసగానే ఉంటుంది అది, మనకి వెంటనే బెండ్ అవుతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఐరన్ బాక్స్తో ఒకసారి రుద్దామనుకోండి బెండ్ అయిపోతుంది, ఓకేనా. ఇంక ఇలా ఈ మూలల దగ్గరనే కొంచెం ముడతలు వస్తూ ఉంటుంది. కొంచెం మీరు ఏం చేయాలి అంటే కుట్టు వేసుకునేటప్పుడు ఎగుడు దిగుడు లేకుండా సమానంగా వేసుకోండి. ఇక మనం కటింగ్ పెట్టగానే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. ఇంక ఇలా ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవటం, ఓకేనా. చూడండి ఎంత సులువుగా అయిపోయిందో. ఇంకా త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తానండి, మీకు చూపిస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. దీనికి ఒక కుట్టు వేసుకుందాం మనం, దానికి వేసుకున్నాం కదా నెక్కి, అలాగే దీనికి కూడా ఒక కుట్టు వేయాలి మనం. ఎందుకంటే ఇక కుట్టు వల్ల ఏమవుతుందంటే ఈ బకరం కొంచెం స్టాండర్డ్ అయిపోతుంది అనమాట. ఇక మళ్ళీ యథావిధిగా కాట్లల్లో మళ్ళీ మనం ఇలా చూడండి ఇలా పెట్టేసుకోవాలి, కుట్టు దగ్గరికి పెట్టేయండి, ఓకేనా. ఇంక ఇలా చాలామంది అంటున్నారు అన్నయ్య టూ సైడ్స్ పాదంతో థ్రెడ్ పైపింగ్ వేయడం రావట్లేదు, కొంచెం టిప్స్ చెప్పండి అని. వీలైతే రేపు నేను త్రే టూ సైడ్స్ పాదంతో అందరికీ ఉపయోగపడేటట్టుగా నేను కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు టూ సైడ్స్ పాదంతో మనం థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలి అనే దాని గురించి నేను రేపు వీడియో పెడతాను. దీని కింద నా కామెంట్ సెక్షన్లో పెట్టాలి అందరూ, అన్నయ్య చూపించండి అన్నయ్య అని ఒక పది పదిహేను మంది పెట్టారనుకోండి, నాకు కూడా వీళ్ళందరికీ ఉపయోగం ఉంది అని చెప్పేసి నేను పెడతాను. లేదంటే ఇక నేను మీ ఇంట్రెస్ట్ని బట్టి నా వీడియో ఉంటుంది, ఓకేనా. మీరు కామెంట్ సెక్షన్లో అన్నయ్య నాకు ఇలా ఈ చూపించండి అన్నయ్య, నాకు కూడా అవసరమే ఉంది టూ సైడ్స్ పాదంటే, అంటే దీంతోనే థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలి కొన్ని టిప్స్ చెప్తాను మీకు, ఓకేనా. ఇప్పుడు దీన్ని మళ్ళీ సేమ్ ప్రాసెస్ నెక్ లాగానే దీన్ని కూడా ఇలా తిప్ తిప్పుకోవాలన్నమాట, ఓకేనా. చూడండి ఇలా ఇంకా అంతే, ఇలా తిప్పుకొని ఐరన్ చేసేసి చక్కగా మనం దీన్ని మళ్ళీ యథావిధిగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఇలా కొంచెం ఇలా అనుకోవాలి, ఈ యొక్క ముడతల దగ్గర కొద్దిగా ఇలా ఏం లేదు, కొంచెం కిందికి పైకి అనుకుంటే ఇలా ఈ బకరం అనేది కొంచెం పట్టేయడం ఆఫ్ చేస్తుంది మనకి అక్కడ. ఇంకా ఇలా వచ్చేస్తుంది అనమాట చక్కగా మనకి. హ్యాండ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి, రౌండ్స్ మంచిగా వచ్చాయి.
ఇదేంటి అంటే మనం మందపాటి క్లాత్తో కూడా తిప్పవచ్చు. నేనైతే తిప్పగలుగుతాను. మీకేమవుతాయి అంటే ఈ మూలలు అనేవి పోతాయి అన్నమాట క్లాత్తో అయితే. బకరం అనుకోండి చాలా నీట్గా వస్తుంది మనకి, లోన వైపు అయినా బయట వైపు అయినా మంచిగా వస్తుంది. చూశారు కదా, ఈరోజు వచ్చేసి ఈ యొక్క స్టిచ్చింగ్ పెట్టాను చక్కగా. అలాగే కొంతమంది ఏంటి అంటే అన్నయ్య ఫ్రంట్ పార్ట్ నాకు పర్ఫెక్ట్గా రావట్లేదని కంపెనీ సెల్లో వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తున్నారు. ఇదే బ్లౌజ్కి కావాలి అనుకుంటే దానికి కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, అన్నయ్య నాకు ఫ్రంట్ పార్ట్ పెట్టి చూపించండి, నాకు చాలా యూజ్ నాకు కావాలి అని చెప్పేసి. నేను థ్రెడ్ పైపింగ్ కూడా దీనికే ఫ్రంట్ పార్ట్కి వేసి చూపిస్తాను. Plus hand front part dots కూడా నేను దీనికే నేను చూపిస్తాను, ఓకేనా. ఎందుకంటే ఎలాగో స్టిచ్ చేస్తున్నాను, ముందు థ్రెడ్ పైపింగ్ వేయాలి కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో అప్లోడ్ చేయగానే మీ కామెంట్ని బట్టి థ్రెడ్ పైపింగ్ వస్తుంది. థ్రెడ్ పైపింగ్ని బట్టి ఫ్రంట్ పార్ట్ డాట్స్ పర్ఫెక్ట్గా ఎలా వేయాలి అనే దాని గురించి కూడా మీకు వివరంగా చెప్తాను, ఓకేనా. ఇప్పుడైతే నేను ఇలా వేశాను కదా, దీన్ని ఐరన్ చేసేసి ఎడ్జ్ కుట్టు వేసేసి ఇక మొత్తం కుట్టుకొని యథావిధిగా నార్మల్ బ్లౌజ్ లాగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో ఖచ్చితంగా అడగండి, ఓకేనా. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో మీరు అడగడం దాన్ని బట్టి నా వీడియో అనేది ఉంటుందండి. చాలా చక్కగా వచ్చిందండి చూడండి, ఈజీగా మనకి మంచిగా ఉంది, ఓకేనా.